విశాఖపట్నంలో నిర్వహించబడుతున్నటువంటి రోజ్గార్ మేళా కార్యక్రమానికి వేదిక మీద ఆసీనులైనటువంటి 17 రోజ్గార్ మేళాల ద్వారా ఈ దేశంలో దాదాపు 11 లక్షల మంది యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ప్రభుత్వం ఈవేళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం. ఈవేళ 18వ రోజ్గార్ మేళా దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. దేశంలో దాదాపు 45 కేంద్రాల్లో ఈవేళ ఈ రోజ్గార్ మేళా కార్యక్రమం జరుగుతుంది. దేశంలో ఉన్నటువంటి 45 మంది కేంద్ర మంత్రులు ఈవేళ 45 ప్రాంతాల్లో రోజ్గార్ మేళాలకు కేంద్ర ప్రభుత్వం తరపున నరేంద్ర మోడీ గారి ప్రతినిధులుగా హాజరు కావడం జరిగింది. ఈ రోజ్గార్ మేళాలో ఈ రోజున దాదాపు 61,000 మందికి దేశంలో నియామక పత్రాలు అందించడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీకు తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నా. ఏదైతే ఈవేళ మనం పొందుతున్నటువంటి నియామకం ఉన్నదో ఇది మనం కోసం, మన కుటుంబం కోసమే కాకుండా, మన కుటుంబ మనుగడ కోసం మాత్రమే కాకుండా దేశాభివృద్ధిలో మనమంతా కూడా ఈవేళ కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగాల్లో చేరడం ద్వారా భవిష్యత్తులో మన వంతు పాత్రని నిర్వర్తించడానికి, దేశాభివృద్ధిలో మీ తాలూకు పాత్రని పోషించడానికి ఒక చక్కటి అవకాశంగా మీ అందరూ భావించాలని సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈవేళ దాదాపు విశాఖపట్నం కేంద్రంగా 392 మంది అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేయడం జరుగుతూ ఉంది. దాదాపు 200 మంది సిఐఎస్ఎఫ్, అలాగే సిఆర్పిఎఫ్ 103, అస్సాం రైఫిల్స్ 18, HPCL 15, ITBP Indo Tibetan Police Service 14, Department of Higher Education 12, BSF Border Security Force 10, SSB 10, Ministry of Railways 8, Ministry of Ports and Shipping 1, GAIL 1. అంటే దాదాపు 392 మందికి ఈరోజు ఉపాధి అవకాశాలకి ఇక్కడ నియామక పత్రాలు అందజేయడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక మిషన్ మోడ్లో ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతాం. ఏదైతే త్వరితగతిన నియామకాలు ఇవ్వాలనేటువంటి కాన్సెప్ట్తో ప్రధానమంత్రి గారి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ విధంగా ఏదైతే దేశంలో ఉన్నటువంటి యువత, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు స్వీకరించాక భారత ప్రధానమంత్రిగా ఏదైతే చదువుకున్నటువంటి యువత ఉన్నారో వీరందరికీ పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వ సర్వీసుల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు ఏదైతే అనేక ఎంఎస్ఎంఈస్ని సంస్థలను ప్రోత్సహించడం ద్వారా, ఏదైతే స్కిల్ ఇండియా స్టార్టప్ కంపెనీలు అటువంటి పథకాలను ప్రవేశపెట్టడం ద్వారా Make in India, Digital India, ఈ విధంగా అనేక పథకాలని పెద్ద ఎత్తున ప్రోత్సహించడం ద్వారా ఈ దేశంలో పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలను పెంచుతున్నారనేటువంటి విషయాన్ని మనం యువత అందరూ కూడా అంగీకరించి తీరాలి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇస్తున్నటువంటి రిక్రూట్మెంట్లో రక్షణ రంగాలకి, సాయుధ దళాలకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ఎక్కువ ఉన్నది. ఇవాళ వైజాగ్లో నియామక పత్రాలు అందుకున్నటువంటి ఏదైతే CISF 200 కానీ, CRPF 103, అలాగే Indo Tibetan police, border security force, అంటే దేశ రక్షణలో మీరంతా కూడా భాగస్వాములు అవుతున్నారు. ఇవాళ ఈ నియామక పత్రాలు అందుకుపోవడం ద్వారా దేశ రక్షణలో భాగస్వాములు అవడము అంటే దేశం పట్ల మన వంతు కర్తవ్యాన్ని, మన వంతు బాధ్యతని మనం నిర్వర్తించుకోవడానికి వచ్చినటువంటి ఒక అరుదైన అవకాశం అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాం. దేశ రక్షణలో మీరంతా కూడా ఇవాళ భాగస్వాములు. ఇవాళ రక్షణ రంగంలో భారతదేశం రక్షణ శాఖకు సంబంధించి పరికరాలను విదేశాలకు పెద్ద ఎత్తున ఎగుమతి చేసేటువంటి దేశంగా గుర్తింపు పొందినటువంటి విషయాన్ని మనం అంతా కూడా గ్రహించాలి. ఒకానొక సమయంలో రక్షణ వ్యవస్థకు సంబంధించినటువంటి ప్రతి పరికరాన్ని కూడా విదేశాల నుండి దిగుమతి చేసుకునేటువంటి భారతదేశం ఈరోజు విదేశాలకి ఎగుమతి చేసేటువంటి దేశంగా గుర్తింపు పొందింది అంటే కేవలం ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి యొక్క తీసుకున్నటువంటి విధానాలు ఏవైతున్నాయో ఆ కార్యక్రమం ద్వారా సాధ్యమైంది అనేటువంటి విషయాన్ని మనంతా కూడా గ్రహించాలి. ఈ విధమైనటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయడం ద్వారా ఇవాళ భారతదేశంలో జీడిపి ఆర్థిక వ్యవస్థలో ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగింది అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా గుర్తించాలి. ఏదైతే 11-12 సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించే సమయానికి భారతదేశం ఆర్థిక వ్యవస్థలో 11వ స్థానంలో ఉన్నటువంటి దేశం భారతదేశం ఈవేళ 4వ స్థానానికి వచ్చింది ఈ సంవత్సరం 25లో. అంతక్రితం 5వ స్థానంలో ఉన్నది. రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తలపెట్టినటువంటి వికసిత్ భారత్ 2047 ఉన్నదో ఆ 2047 నాటికి భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అగ్ర భాగాన నిలబడబోతా ఉంది అనేటువంటి వాస్తవాన్ని మనందరూ కూడా అంగీకరించాలనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తూ ఉన్నా.